భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా GHMC floor leader corporator Daripalli Rajasekhar Reddy ఆధ్వర్యంలో సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్ నుండి ఎల్బీ నగర్ వరకు భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చంపేందుకు కొన్ని శక్తులు చూస్తున్నాయని దరిపల్లి రాజశేఖర్ రెడ్డి అన్నారు. అంబేద్కర్ ఆశయాలని, వారి ఆలోచనలను అనుగుణంగా భారతదేశము ముందుకెళ్లవలసిన అవసరం ఉందని కార్పొరేటర్ తెలిపారు. అంబేద్కర్ అందరివాడని, ఏ ఒక్క కులానికో మతానికో చెందినవాడు కాదని ఆయన అన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించవలసిన అవసరం ఉందని మిద్దెల జితేందర్ తెలిపారు. మోదీని ఇంటికి పంపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళిత సంఘాలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎల్బీ నగర్ ప్రాంతంలో ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ని ప్రజల్లోకి ఏ విధంగా అయితే ఉందో దాన్ని రీరైట్ చేస్తున్న ప్రయత్నంలో, డెమోక్రసీని చంపే ప్రయత్నంలో ఈ భారతదేశంలో కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఆ శక్తులను అరికట్టాలన్న ఒక ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల రాజ్యాంగాన్ని, ఏదైతే రాజ్యాంగం భారత రాజ్యాంగం మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిర్రో ఆ రాజ్యాంగం అదే విధంగా ఉండాలని ఒక సంకల్పంతో ఈరోజు మేము ఈ రాజ్యాంగాన్ని అంటే బతికించాలని ఒకటి ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. అంబేద్కర్ గారి ఆశయాలని, అంబేద్కర్ ఆలోచనని ఇవన్నింటినీ కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా రానున్న కాలంలో అంబేద్కరిజమే బతుకుతుంది. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. అన్ని మతాలు అన్ని కులాలను కలుపుకొని పోయే ఒకటే ఒక కులం అంబేద్కరిజం. సో మనందరం కూడా అంబేద్కర్ దారిలో నడవాలని అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజు అనేక బాధలకు సాధలకు మరి ఆయన అంటరానితనంతో అనేక రకాల ఇబ్బందులు పడ్డాడు. మరి ఆయన మరి అనేక రకాల సమస్యలు ఎదుర్కొని మరి విద్యాభ్యాసం పూర్తి చేసుకొని భారత రాజ్యాంగంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించినటువంటి అంబేద్కర్ గారిని ఆ రోజు స్త్రీలు పురుషునితో సమానం అన్నట్టుగా ఆ రోజే మొదలుపెట్టి ఈరోజు స్త్రీలు ఈరోజు మరి మన భారత రాష్ట్రపతి స్త్రీ ఉన్నదంటే ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారంగా అంబేద్కర్ చూపినటువంటి చొరవ, స్త్రీ పురుషులు సమానత్వం ఉండాలన్నట్టుగా ఆ రోజు నుంచి మొదలుపెట్టినటువంటి ఆ సమస్యని ఈరోజు మనము రాబోయే కాలంలో 33% ఉన్నటువంటి రిజర్వేషన్స్ కూడా వస్తున్నాయి. అప్పుడు స్త్రీలు కూడా పాత్ర పెద్ద ఎత్తున ఉంటుంది. మరి ఆ రోజు ఆయన ప్రతి వ్యక్తి చిన్న పెద్ద బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాలు సమాంతరంగా జీవించాలి భారతదేశంలో అనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఇక్కడ జరుపుకోవడం సంతోషకంగా ఉంది. మరి రాబోయే కాలంలో జరగబోయే ఎలక్షన్స్లో మరి అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని నిర్మించిండ్రో దాన్ని ఈసారి అప్కే బార్ 400 పార్ అంటున్నాడు. మరి ఆయన రాజ్యాంగాన్ని మారుస్తాడా అన్నట్ట ఊహాగానాలు వస్తున్నాయి.